NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
సనాతన ధర్మంపై మరియు హిందూ గుళ్ళపై జరుగుతున్న దాడులు అరికట్టాలని కోరుతూ మంచిర్యాల జిల్లా కేంద్రంలో ధర్మ జాగరణ సంస్థ ఆధ్వర్యంలో మహార్యాలీ నిర్వహించారు. అదేవిధంగా గోవధ నిషేధ చట్టాన్ని తీసుకురావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. హిందూ గుడులపై జరుగుతున్న దాడులు అరికట్టాలి, హిందూ మత మార్పిడులు తక్షణమే నివారించాలి, గోవధ నిషిద్ధ చట్టాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా అమలు చేయాలని కోరుతూ మంచిర్యాల జిల్లా పట్టణ కేంద్రంలో హమాలీవాడ అభయాంజనేయ దేవాలయం నుండి మహాపాదయాత్ర ధర్మ జాగరణ సంస్థ ఆధ్వర్యంలో 100 మంది పైగా భక్తులతో ఈ యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి భగవద్గీత పంపిణీ చేశారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! జై బోలో హనుమాన్ కి! రామ లక్ష్మణ జానకి! జై బోలో హనుమాన్ కి! జై హనుమాన్ కి! జై హనుమాన్ కి!
జై శ్రీరామ్! భారత్ మాతాకి జై! హిందూ బంధువులందరికీ జై. మనం హిందువుగా పుట్టడం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే సకల దేవతలు ఇమిడి ఉన్న గోమాతను హత్య చేయడం అనేది మహాపాతకం. అది అందరూ గుర్తించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క హిందూ దేవాలయాల మీద జరుగుతున్న దాడులు, అదేవిధంగా మన దేవతామూర్తులను ఇతర మతస్థులైనటువంటి ప్రతి ఒక్కరూ చులకన చూడడం అనేది పరిపాటిగా మారింది. అలాంటి దాడులను అరికట్టాలనే మన సంఘటితమే వారికి ఒక ఆయుధంగా పనిచేస్తుందని చెప్పి ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అందుకోసమే మన మంచిర్యాల ప్రాంగణం నుంచి హిందూ జాగరణ సమితి ఆధ్వర్యంలో ఈ గోహత్యలు ఆపాలని, అదే విధంగా గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరడం జరుగుతుంది. మన హిందూ గుడుల మీద జరుగుతున్న దాడులు వెంటనే ఆపివేయాలని చెప్పి అదే రాష్ట్ర ప్రభుత్వాలను కానీ కేంద్ర ప్రభుత్వాలను కానీ కోరడం జరుగుతుంది. ఎందుకంటే అత్యధికంగా మెజార్టీ పీపుల్ అయిన మన హిందువులకే రక్షణ లేదంటే ఈ రోజులలో గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. దాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని చెప్పి అందరి చైతన్యపరచడానికి ఈ రోజు మంచిర్యాల ప్రాంగణం కేంద్రంగా చేసుకొని ఇందులో చైతన్యపరచడానికి, హిందూ గుళ్లపై జరుగుతున్న దాడులు అరికట్టడానికి గోమాత వధ చట్టం ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ రోజు మనం ఇక్కడ ర్యాలీ మహాపాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. అందరూ గుర్తించాలి, మన దేవాలయపై దాడులు జరిగినప్పుడు ప్రతి ఒక్కరు స్పందించాలని చెప్పి మీ అందరికీ కోరడం జరుగుతుంది. జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై గోమాత! జై గోమాత!